నేటి యువత ఎంతోమంది మాదక ద్రవ్యాలకి బానిసలై వాళ్ళ జీవితాలని, వాళ్ళ కుటుంబాలని చిన్నాభిన్నం చేసుకునే విధంగా తయారైపోతున్నారు. వాళ్ళందరికీ కూడా చైతన్యం కల్పించే విధంగా ప్రతి ఒక్కరూ కూడా దేశ భవిష్యత్తుని, కుటుంబ భవిష్యత్తుని, వాళ్ళ జీవితాలని అభివృద్ధి వైపు నడిపించే విధంగా మాదక ద్రవ్యాలకు బానిసలు కాకుండా, గంజాయి లాంటి మత్తు పదార్థాలు తీసుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా మీరు మీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మన నియోజకవర్గం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, మన కుటుంబం కావచ్చు, అందరి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా సమాజానికి ఉపయోగపడే విధంగా తయారవుతారని చెప్పి యువతలో చైతన్యం తీసుకొచ్చే విధంగా కూటమి ప్రభుత్వంలో భాగంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం పిలుపు మేరకు సర్వేపల్లి నియోజకవర్గంలోని ప్రతి కాలేజీలో కూడా మాదక ద్రవ్యాల నివారణపై యువతలో చైతన్యం తీసుకొచ్చే విధంగా వాళ్ళందరూ కూడా ఎటువంటి వ్యసనాలకు బానిస కాకుండా ఉండే విధంగా మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, యువత అందరికీ కూడా, వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా ఒక చిన్న విన్నపం. మన పిల్లలు బయటికి వెళ్తున్నారంటే ఏం చేస్తున్నారు, ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేటువంటి విషయాలను కూడా తల్లిదండ్రులు బాధ్యతగా గమనించి వాళ్ళని సరైన మార్గంలో నడిపిస్తే వాళ్ళు మీ కుటుంబంతో పాటు మన దేశానికి కూడా ఉపయోగపడే భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ పాత్ర అందరిది ఉంది. కాబట్టి మనమందరం కూడా కలిసికట్టుగా రాబోయే రోజుల్లో యువత అందరినీ కూడా మంచి నడవడిక వైపు జాతీయ భావంతో నడిపించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.